హలో అండి. సో ఇప్పుడు మనం దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము? గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కఠిన కఠిన నిబంధనలు అని చెప్పేసి ఉందండి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కఠిన నిబంధనలు మరి ఏముంటాయి ఒక్కసారి చూసినట్లయితే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పొరపాట్లకు తావు లేకుండా చర్యలు అన్నారు. ఓకే, హాల్ టికెట్ పై తాజా ఫోటో తాజా ఫోటో వచ్చేసి అతికించాలని చెప్పి చెప్తున్నారు. న్యూ ఫోటో, ఇది లేటెస్ట్గా సెల్ఫీ దిగింది కాదండి. హాల్ టికెట్ మరియు ప్రశ్న పత్రం కూడా భద్రపరచుకోవాలి. ఎందుకోసము అని చెప్పి చెప్తున్నారంటే వీళ్ళు ఎందుకోసం చెప్తున్నారండి అయితే, గతంలో ఎదురైన సంఘటనలు మళ్ళీ పొరపాట్లకు తావు లేకుండా ఉండాలని చెప్పేసి. మరి మార్నింగ్ టెన్ థర్టీ నుండి అండి, మార్నింగ్ ఎప్పుడు టెన్ థర్టీ నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎగ్జామ్ ఉంటుంది. పరీక్షా ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసివేస్తారు. అభ్యర్థులు చెప్పులు మాత్రమే ధరించాలి, చెప్పులు, నగలు, ఆభరణాలు తీసుకురావద్దంది. అయితే రియల్గానే నాకు తెలిసిన వ్యక్తి ఒక లెక్చరర్ అండి, లెక్చరర్ జస్ట్ ఐదు నిమిషాల లేట్ వెళ్ళాడు ఒక డిస్టిక్లో, పేరు చెప్పకూడదు. ఆయనని గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం అలో చేయలేదు. అయితే ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్ చేస్తారు కాబట్టి minimum half an hour, half an hour అంటే అక్కడ ముందే వెళ్ళి వాటర్ తాగి బాత్రూమ్ వెళ్తూ ఉండి వస్తూ ఉండి ఉండాలి. కానీ ఆ టైంలో ఏం చేయాలని చెప్పేసి చెప్తాను. ఆ టైంలో నువ్వు బాగున్నావా, నీ స్టడీ అయిందా అని చెప్పేసి పక్క వాళ్ళతో అస్సలే మాట్లాడద్దు. చాలా రోజులైంది నేను కలిసి, అది ఇది అక్కడ అవసరం లేదు, నీ నంబర్ ఇయ్యు, అది ఇది ఎవరితోనూ అవసరం లేదు. ఎవరితోని కూడా టూ వీలర్ పెట్టుకునే జాగాలో కూడా గొడవ పెట్టుకోవద్దండి. ఎందుకోసం అంటే అక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉంటారు. లేదు ఇక్కడ బయటనే టూ వీలర్స్ పెట్టాలి అంటే మీకు అవసరమైతే ఆ రోజు మీ టూ వీలర్ని పది నిమిషాల దూరంలో ముందే ఉంచుతారు. కాబట్టి ఇంకా మనం హాఫ్ అన్ అవర్ అంటే వన్ అవర్ ముందే వెళ్ళాలి. వెళ్ళి అక్కడ నుంచి నువ్వు గేట్ లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నీ హాల్ టికెట్ చూసుకొని నువ్వు ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ లాంటివి ఎక్కాల్సి ఉంటుంది. వాటర్ తాగడము ఇవన్నీ మేకప్లు చేసుకోవడం అనేది ఉండదు. అందుకోసం అని చెప్పేసి ముందే వెళ్తే చాలా బాగుంటుందమ్మా. అయితే మాల్ ప్రాక్టీస్కు పాల్పడితే కూడా పోలీస్ కేసు నమోదు చేస్తారు. మాల్ ప్రాక్టీస్ అవసరమే లేదు. పక్క వాళ్ళు చూస్తే చెప్పి రాయడానికి ఇది ఇంటర్మీడియట్ కాదు, డిగ్రీ కాదు, మీరైతే రాయరు, అడగకూడదు ఫస్ట్. ఎందుకంటే నేనే పక్క వాళ్ళకు చూపించడం వల్ల ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో నా జీవితంలో ఎప్పుడు ఫెయిల్ కాలేదు. కానీ మాల్ ప్రాక్టీస్ కింద చూ చూయించిన అతన్ని చేయలేదు, చూ సారీ చూసిన అతన్ని చేయలేదు. నన్ను ఒక ఎగ్జామ్కు నన్ను దా సస్పెండ్ చేయడం జరిగింది ఆ రోజు ఫస్ట్ టైం నా లైఫ్లో. అందుకోసం చూడాల్సిన అవసరం లేదు. అలా చూసి పక్క వాళ్ళ దాంట్లో పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ తప్పులే పోతాయి. ఎందుకంటే నీకు నీ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఫస్ట్ ఆన్సర్ చెప్పిందో అదే కరెక్ట్. నువ్వు పక్క వాళ్ళ చూడొద్దు, అడగద్దు. ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం. అందుకోసం ఏం చేయాలి? పరీక్షా కేంద్రం పరీక్ష గదిలో అభ్యర్థిని మాత్రమే అనుమతిస్తారు. అయితే ఇన్విజిలేటరు ఆయన వద్దు అంటే వద్దు, అవును అంటే అవును. మన హాల్ టికెట్ను చూసి ఆయనకు ఏదైనా డౌట్ అనిపించింది అనుకోండి, అక్కడ వెళ్ళిన తర్వాత ఎందుకో ఆల్రెడీ ఏదో తెలియని స్ట్రెస్లో ఉంటారు. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత నేను అది ఇది కాదండి, అది కాదండి, నేను ఇట్లా అనుకోలేదు సార్ అని చెప్తే అక్కడ వినడానికి ఎవరు ఉండరు. అయితే ఇన్విజిలేటరు అభ్యర్థి హాల్ టికెట్పై సంతకం చేయాలి, తర్వాత ఇన్విజిలేటర్ కూడా సంతకం చేస్తారు. అందుకోసం సార్ మీరు నా హాల్ టికెట్ మీద సంతకం చేయండి చేయండి అని చెప్పేసి మనమే ఎంబడబడాలి అతన్ని. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉంటారు. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన ఒకటేంటి, ఫోటో ఒకటండి. రెండోది మరి పరీక్ష హాల్కు హాఫ్ అన్ అవర్ బిఫోర్. మూడవది వచ్చేసి మరి ఇన్విజిలేటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము, ఇన్విజిలేటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ మీద కూడా సంతకం పెట్టండి సార్ అనాలి. వాళ్ళకు తెలియకపోయినా సరే మీరైతే పెట్టండి సార్ ఏం పోయేది ఉంది అని చెప్పేసి, అవసరం లేదమ్మా అన్నా కానీ పెట్టించాలి. అయితే ఇన్విజిలేటర్ కూడా హాల్ టికెట్ పై ఉన్న ఏంది, మళ్ళీ హాల్ టికెట్ పైన ఉన్న వేటి గురించి అని చెప్తున్నాము. హాల్ టికెట్ పైన ఉన్న దేని మీద, హాల్ టికెట్ పైన ఉన్న ఫోటో, అభ్యర్థి అంటించిన ఫోటో, సంతకం, nominal roll photo, original photo, గుర్తింపు కార్డు ఫోటో, సంతకాలు అన్నీ సరిపోవాలి. ఏదో నేను చిన్నప్పుడు ఇలా నాకు నచ్చినట్టు నేను సంతకం పెట్టేవాడిని, చాలా బాగుంది, నేను ముగ్గులు వేసినట్టు పెట్టేది అని చెప్పేసి ఆ నీకు దాని మీద ఉన్న సంతకము ఇప్పుడు నేను సంతకం చేంజ్ చేసుకున్నా నేను ఇలా ఉంటుందంటే కూడా కుదరదు. లేటెస్ట్ది ఏదైనా నీ సంతకంతో కూడా మ్యాచ్ అయ్యేది ఉంటే చూడండి. తర్వాత హాల్ టికెట్ను నిన్న కూడా ఈరోజు కూడా మనం ఒక ఇన్స్టిట్యూట్ దాంట్లో చెప్పినాను, ఏ ఫోర్ సైజులో ప్రింట్ తీసుకోవాలి, కలర్ ప్రింట్ పోతే పోనండి మూడు ప్రింట్లు తీసుకోండి, తప్పేం లేదు. అయితే తాజా కలర్ ప్రింట్, అది కూడా లేజర్ ప్రింట్ అని వస్తుంది, ఫోటో దాని మీద పెట్టాలి తప్పనిసరిగా. మరి డౌన్లోడ్ చేసుకున్న మరి ఫోటో ఏ రోజు దిగుతారండి, అదే రోజు దిగుతారా లేదా సండే రోజు దిగుతారా? లేదు ఈ రోజు తెలిసింది కదా రేపే దిగండి, వీలైతే ఇప్పుడే వెళ్ళి దిగండి పర్వాలేదు. లేదు నా ఫోన్లో ఉన్నది అక్కడ ఉంది, మా ఇంటి దగ్గర ఉంది, నా పర్సులు ఉంది, అయ్యో లేదనుకున్నా ఇట్లాంటి కథలేమి వాళ్ళకి చెప్తే వాళ్ళు వినరు. డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్ మీద ఫోటో సరిగా ముద్రించి లేకుంటే అప్పుడు గజిటెడ్ అధికారి లేదా చివరగా చదువుకున్న విద్యా సంస్థ ప్రిన్సిపల్ అటెస్ట్ చేసిన మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచిన ధృవీకరణ పత్రాన్ని కూడా డౌన్లోడ్ చేసుకుని ఇన్విజిలేటర్కి ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే అభ్యర్థిని పరీక్ష రాని రాయనివ్వరు. మరి సార్ మీరే ఫోటో పెట్టుకోవాలని అన్నారు కదా, అయితే అక్కడ నీ ఫోటోతోని మ్యాచ్ అయింది వాళ్ళ దగ్గర లేదనుకోండి, వాళ్ళ దగ్గర కూడా ఒకటి ఉంటుంది, దాని మీద ప్రింట్ అయి వస్తుంది, నీ నీ ఫేసు నీ పేరు, దాని పక్కన నీ సంతకం పెట్టేటప్పుడు వారు చూస్తారు, మేడం అయితే మేడం, సార్ అయితే సారు.
నెక్స్ట్ హాల్ టికెట్, అందుకోసం అది ఇది మ్యాచ్ అవ్వాలి కదా. హాల్ టికెట్ను ప్రశ్న పత్రాన్ని నియామక ప్రక్రియ ముగిసే వరకు జాగ్రత్త పరచాలి. ఏమంటున్నారు? ఎగ్జామ్ కాదు, నియామక పత్రం ముగిసే వరకు. అంటే మొత్తం మీరు మెయిన్స్ రాస్తారు, ఇంకా మెయిన్స్ రాస్తారని నమ్మకం ఉంది కదా. ఆ మెయిన్స్ అయిన తర్వాత నువ్వు అందులో జాబ్లో జాయిన్ అయ్యే వరకు కూడా దాన్ని మీ ఒరిజినల్ కార్డ్స్ ఏదైతే పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవాలి. ఓకేనా? అయితే ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తారని చెప్పారు. ఇది ఇంకా ఫైనల్గా మీకు తెలిసే ఇప్పుడు టీజీపీఎస్సీ అంటున్నాము. Thank you, thank you for watching. Purushottam Reddy sir.